హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసరికి చికెన్ పకోడీ అండి. ఈ పేరు వింటుంటేనే ఎప్పుడెప్పుడు తినాలి అనిపిస్తుంది కదా. అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. చికెన్ పకోడీ కోసం చికెన్ ముక్కల్ని ఇలా మీడియం సైజులో కట్ చేయించుకోవాలండి. ఇందులోకి ఒక స్పూన్ దాకా ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా కారం, పావు స్పూన్ జీరా పౌడరు, ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక స్పూన్ దాకా చికెన్ మసాలా పౌడరు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకోండి. రెండు స్పూన్ల కార్న్ఫ్లోరు, రెండు స్పూన్ల మైదా పిండిని వేసుకోవాలి. ఈ పిండి, మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అంతా చికెన్కి పట్టే విధంగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మైదా పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ చికెన్లో వేసి కలిపినప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే జస్ట్ కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసుకొని కలుపుకోండి. మనం ఈ మరీ ఎక్కువ వాటర్ వేసుకొని చికెన్ కలిపినట్టయితే పిండి అనేది చికెన్ ముక్కకి సరిగ్గా కోట్ అవ్వకుండా ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. ఇలా కలిపిన చికెన్ని ఒక థర్టీ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మనం పకోడీలాగా ఆయిల్లోకి వేసుకోవడమే. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చికెన్ ముక్కను తీసుకొని ఇలా పకోడీలాగా ఆయిల్లోకి వేసుకోవాలి. మనకి పకోడీ కొంచెం ఫ్రై అయిన తర్వాతే మనం గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఇవి చూడటానికి పైకి ఫ్రై అయినట్టు కనిపిస్తాయి, కానీ లోపలైతే పచ్చిగా అనిపిస్తాయండి. వీటిని మనం మంటని తగ్గించి ఫ్రై చేసుకుంటే మనం రెండు సార్లు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఒకసారితోనే చక్కగా ఫ్రై అయిపోతాయి. నాకు ఇవి ఫ్రై అవటానికి టెన్ మినిట్స్ వరకు టైం పట్టిందండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవడమే. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చీలికగా బోరగా కట్ చేసుకొని ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలండి. అంతే అండి, చికెన్ పకోడీని ఈజీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసామో చూసారు కదా. చాలామంది చికెన్ పకోడీని రెండుసార్లు ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేస్తారండి. మనం మంటను తగ్గించుకొని కనుక ఫ్రై చేసుకుంటే ఒకసారి ఫ్రై చేసుకున్నా కానీ చక్కగా ఫ్రై అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.